ఏమ్మా బాగున్నావా?
ఎలా ఉన్నావు? ఎప్పుడు వచ్చావు?
బాగున్నాను.
అందరూ కులాసానా?
పిల్లలు బాగున్నారా? నాకు అసలు పిల్లలు లేరు. ఏంటి ఇంత లేట్గా వచ్చావు?
అమ్మా లోపల రమ్మా.
ఏమిటండి ఇవిడేమేమో మాట్లాడుతుంది?
ఎలా ఉంది?
కొట్టి దరిద్ర కొట్టు మొహాలు.
ఇది దరిద్రమా? చూసావా ఏం కొట్టేశాను?
నువ్వు ఇది కొట్టేశావు, నేనేం కొట్టేశానో తెలుసా? బాగుందా?
నా పెళ్ళాన్ని వినిపించావే. ఈసారి ఏం చేస్తావంటే,
అయ్యో అయ్యో, నాలాంటి పెద్ద మనుషులు ఎంతమంది వస్తారు ఇక్కడికి? చంపేస్తాను,
పట్టించుకోకరా నాన్నా.
నీకేరా డబ్బుల పిల్లలు పట్టేశావు, మా ఇద్దరి పరిస్థితి ఏంటి? దక్కినంత వరకు నొక్కేసుకోవాల్సిందే. ఏంటి వీడు మనం ఉత్తినే జడగొట్టేట్టున్నాడు?
చంపేస్తానని చెప్పి చంపేస్తాను.
ఒరే నాయన, పర్సును చూస్తే పెరపరలాడుతున్నదా చెయ్యి.
ఒరే, ఒక్కో గొలుసు పది సెవర్లుంటుందిరా.
దొరికిపోయామంటే పరువు పోతుందమ్మా.
ఏంటండి వీడు పరువు అంటాడు?
ఏంటి వీడు పరువు గురించి కొత్తగా మాట్లాడుతున్నాడు? ఒరే, ఎలాగో వాడు చదువు కింద ఇచ్చేదేగా, అది వాళ్ళు ఇస్తే ఏంటి, మనం తీసుకుంటే ఏంటి, రెండు ఒకటే కదరా.
అయ్యో, పట్టుకుంటే తీసుకెళ్లి జైల్లో పెడతారు. అసహ్యం.
ఇంతకంటేనా? పెళ్లికి ముందే ఫస్ట్ నైట్కి వెళ్ళే వాళ్ళ బట్టలు ఇప్పుకొని తిరిగితే పది మంది ఏమనుకుంటారు? పెళ్లి మంచి కడుకురా.
అయ్యా
ఎప్పుడు వస్తాను, ఇక్కడి నుంచి కదలకండి.
సార్,
కార్ పార్క్ చేసావా?
నో పార్కింగ్ ప్లేస్ లో కరెక్ట్ గా పార్క్ చేశాను సార్. ప్లేస్ లేదు సార్, ఒకటే క్రౌడ్.
ఇలా చూడు, నువ్వు అసలే వాగుడుకాయవి. ఏ పరిస్థితుల్లోనూ మనది పోలీస్ డిపార్ట్మెంట్ అని ఇక్కడ ఎవరికీ తెలియకూడదు.
మీరు పోలీస్ ఆఫీసరు, నేను మీ అసిస్టెంట్ అని ఇక్కడ ఎవరికి చెప్పకూడదు అంటారు అంతేగా. నేను ఎందుకు చెప్తాను సార్, కట్టుకున్న పెళ్ళానికే చెప్పలేదు.
ఇలా చెప్పననే ఓసారి నీ సెటప్తో చెప్పేశావు.
అది కూడా మన డిపార్ట్మెంటే కదా సార్.
హలో, నీ డిపార్ట్మెంట్ మన డిపార్ట్మెంట్ కాదు.
ఏం పాపా, నువ్వు జస్టిస్ చౌదరి గారు అమ్మాయి కదా?
కాదండి, జస్టిస్ చక్రవర్తి గారి అమ్మాయినండి.
నాగేశ్వరరావు అయితే రామారావు అయితే జస్టిస్ జస్టిస్. మీరు పదండి సార్, నేను మాట్లాడొస్తా. ఆ పన్నీరు పక్కన చల్లు. సార్, వచ్చిన వెంటనే విలన్ ఎవరో భలే కనిపెట్టేశారు కదా సార్.
ఎవరు?
అదిగో ఆ జెండా బంగ్లా ఉన్నాడే.
ఓయ్, అతనే మనల్ని ఇక్కడ రమ్మని చెప్పింది.
అలా అయితే నమస్కారం సార్. సార్ కొంచెం అలాగే అడ్డుగా ఉండండి.
ఎందుకు?
లేదు, నాకు అప్పించిన శెట్టి గారు ఎక్కడికి తయారయ్యాడు.
ఓ షిట్.
సార్ నేను దీనికి వెళ్ళొస్తాను.
సరే, నేను వస్తాను.
ఆ శెట్టి గారు ఎక్కడికి వచ్చేస్తాడేమో. ఓరి దేవుడు,
ఏ ఇది లేడీస్ టాయిలెట్, అక్కడికి వెళ్ళు.
అవసరానికి ఏదైతే ఏంట్లే సార్.
ఏమైందయ్యా?
అసలు ఇది బాత్రూమ్ అండి? ఐదు నిమిషాలు కనుక లోపలుంటే అర్ధ ఇష్టం ఎవడైనా చచ్చురుకుంటాడు. అయ్యో, తళుక్కును మెరిసిపోతుంది సార్. చీర గురించి చెప్పాను సార్.
అయ్యో, నాకు ఆ కూల్ డ్రింక్ తీసుకుపో.
No thanks.
అది తాగిన దగ్గర నుంచి బాత్రూమ్ చుట్టూ తిరుగుతుండాలి. మనిషి అయిన వాడు ఎవడైనా వెళ్తాడా బాత్రూమ్కి? అయ్యో, మెరుపులా మెరుస్తుంది కదా సార్.
ఏంటది?
అదే ఎర్ర ఎర్ర చీర.
సారీ చెప్పరా రెడ్ సారీ, మీకేం కాలేదుగా?
అయ్యో, ఎందుకు సార్ కొట్టారు?
ఎందుకు చూసావు?
లేదండి, నాకు డౌటు.
ఏం డౌట్?
అది రాజమండ్రిలో అడ్డగాడిదా, నా ఫ్రెండ్ అచ్చం మీలా ఉంటాడు, అందుకే చూశాను.
అది నేను కాదు.
అది కొట్టిన తర్వాతగా తెలిసింది, బాగా కావలసిన వాడు.
అర్థమైంది.
సంతోషం.
హలో, పోలీసులు నిఘా ఏమైనా ఉందేమో జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. పెళ్లి కూతుళ్ళు, తొమ్మిది కోట్లు నా చేతికి వస్తేనే వాళ్ళు మీకు ఫస్ట్ నైట్.
అలా చూడు,
మెరుపు. మామూలుగా ఎవరైనా నిమిషానికోసారి ఇలా బాత్రూమ్కి వెళ్ళనే వెళ్ళరు. కానీ ఈమె ఇలా వెళుతుంది అంటే ఒకటి ఈమె డయాబెటిక్ పేషెంట్ అయినా అయి ఉండాలి, లేదా గర్భవతి అయినా అయి ఉండాలి. ఈ రెండు
పద, నేను పిలిచినప్పుడు రా.
అబ్బా, అయ్యో, ఒకటే కప్పు.
లేదు, ఎవరికీ నా మీద అనుమానం రాలేదు. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఓకే.
టైం దగ్గర పడుతోంది, ఇంకా డబ్బు నా చేతికి రాలేదు. ఆ డాక్టర్ ఏమైనా పోలీసులు కంప్లైంట్ ఇచ్చుంటాడా? ఇంకో ఇరవై నిమిషాలు చూస్తాను, లేదంటే పేల్చేస్తాను. Hello hello,
Shut up,
అరే ఛీ, ఇది ఎవరి దగ్గర దొరికిపోయి ఉంటుంది, అందుకే ఫోన్ అటెండ్ అవ్వడం లేదు.
మెరుపును మెరుపు తాడు చేసి పట్టుకున్నారా?
shut up. ఇలా చూడు, మనం అనుకున్నట్టుగానే ఈ అమ్మాయి శ్రీకర్ గ్రూప్కి సంబంధించింది. ఇప్పుడు ఎవడో ఈ సెల్ కాంటాక్ట్ చేసి మాట్లాడాడు. వాడు ఏ నెంబర్ నుంచి మాట్లాడింది ఈ సెల్లో రికార్డ్ అయి ఉంటుంది. చూడు,
Seven six zero five double one six Gandhinagar area.
వాడెవడు, ఎక్కడున్నాడు చెప్పు చెప్పు.
తెలీదు తెలీదు.
చెప్పవే.
ఇప్పుడు వీటికంతా టైం లేదు. ముందు నువ్వు ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి మండపంలో ఉండు.
సరే,
నేను ఆ నెంబర్ అడ్రస్ ఏంటో కనుక్కొని వస్తాను. నెంబర్ ఎంత?
seven six zero five double one six.
Double one six. ఈ సెల్కి ఏ కాల్ వచ్చినా don't receive. వాళ్ళు జాగ్రత్త పడతారు.
అలాగే సార్, Okay.
Be careful.
పదో జంటగా కూర్చుందావా?
నేను రెడీ.
అబ్బా.
హలో హలో, టెలిఫోన్ ఎక్స్చేంజా? See excuse me, seven six zero five double one six Gandhinagaram తెలుసు. దీని అడ్రస్ అంటే చెప్పగలరా? నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను, కొంచెం అర్జెంట్గా కావాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఫోన్ చేయండి సార్, రిఫర్ చేసి చెప్తాను.
Make it fast please. Thank you.
చెయ్యి వదిలిపెట్టుకో. ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చంపేస్తాను. అయ్యో,
ఇప్పుడు ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉంది. ఎవరు అటెండ్ చేసినా అది పేలుతుంది. పాపలు, మిమ్మల్ని చూస్తే నిజంగా జాలేస్తుంది. నాకు దక్కంది ఈ లోకంలో ఎవరికీ దక్కకూడదు. ఫోన్ చేయరా.
వచ్చిందా? మన కొటేషన్ వ్యాలిడిటీ క్లియర్ గా స్పెసిఫై చేయాలి. లేకపోతే ఇవాళ ఉన్న రూపీ డాలర్ ఫ్లక్చుయేషన్ లో మనం చాలా నష్టపోతాం. ముందే అర్థం చేసుకోండి.
Okay sir.
ఈ సెల్ ఫోన్ మంది కదే, ఎవరో జెంటల్మెన్ దీన్ని మర్చిపోయి వెళ్ళినట్టున్నాడు.
మేడం, అదే seven six zero five double one six address అడిగానే.
Number twelve, road number three.
Number twelve, road number three. Thank you very much. Road number three ఇదే కదా?
చాలా ముఖ్యమైన విషయం, మన తైవాన్ పార్టీకి మెసేజ్ పాస్ చేయాలి. Is one of my biggest customer.
ఎవరి చేతిలో చూసినా ఇది ఒకటి ఉంటుంది.
నాలుగు కొత్త మిషన్లు కూడా కొన్నాను.
తక్కువగా వేసుకున్నా ఐదు వేలు వస్తుంది.
ఖచ్చితంగా వెళ్ళి తీరాలి.
ఎలాగైనా ఈవినింగ్ లోపల అతనికి ఇన్ఫర్మేషన్.
బాబు, రోడ్ నెంబర్ త్రీ ఇదే కదా?
ఇదే సార్.
ఈ కళ్యాణ మండపం నెంబర్ ఎంత?
ఇది పదకొండు సార్.
పన్నెండు ఆ పక్క వస్తుందా ఈ పక్క వస్తుందా?
అదిగో అక్కడ చూడండి.
ఆ చూడు, వాళ్ళు ఉండే ప్లేస్ కనిపెట్టాను. ఈ పక్కిల్లే నెంబర్ పన్నెండు. నువ్వు అమ్మాయిని తీసుకుని జాగ్రత్త వచ్చేసి.
ఓకే.
Be careful.
Okay, మీరు పదండి, నేను చూసుకుంటా.
ఏనే ఒక గుడ్ న్యూస్.
ఏంటండి?
ఒక సెల్యులర్ కొట్టేశాను.
శభాష్. ఏంటి ఇలా వస్తుంది? నొక్కేయండి.
ఎలా ఆపటమో తెలియటలేదే. మోగితే మోగినవే, సౌండ్ బాగానే ఉందిగా. ఎలా ఆపాలో తెలియటలేదు.
ఏదో నొక్కండి.
ఏమిట్రా అది? చెవులో పెట్టుకుని క్రికెట్ కామెంటరీ వింటున్నావా? గాడిద.
రింగ్ అవుతూనే ఉంది, ఎవరు తీయటం లేదు బాస్.
ఎవడైనా ఖచ్చితంగా ఫోన్ తీస్తాడు. నువ్వు లైన్లోనే ఉండు. ఎవడో ఒకడు అటెండ్ అవ్వాలి, బాంబు పేలాలి, ఆ శబ్దం నా చెవులారా వినాలి.